కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ కేంద్రంలోని నాగిరెడ్డిపేట మండలం పెద్ద ఆత్మకూర్, జలాల్ పూర్,తాండూర్ కేంద్రాల్లో చివరి రోజు నామినేషన్ల పర్వం ముగిసింది. ఆయా గ్రామాల సర్పంచ్ అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. మరియు జలాల్పూర్ అభ్యర్థి అయిన కృష్ణతో పాటు ప్రజలు భారీగా తరలివచ్చారు. అనంతరం ఆయన మాట్లాడారు. మరియు పెద్దరెడ్డి అభ్యర్థి పాండు, మాటూరు అభ్యర్థి సుభాష్ రెడ్డి, ఆత్మకూరు అభ్యర్థులు మోతి శ్రీనివాస్, గడ్డం బాలరెడ్డి, సంజీవ్ రెడ్డి మరియు మాసంపల్లి అభ్యర్థి యేసు నామినేషన్లు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంకా గ్రామాభివృద్ధికి మరియు గ్రామ సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి అందరినీ కలుపుకొని పనిచేస్తూ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి కృషి చేస్తామని అన్నారు.
నా పేరు సుభాష్ రెడ్డి అన్న. సుభాష్ రెడ్డి మాటూర్ నూతన గ్రామ పంచాయతీ అయినందుకు గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచనతో అన్ని విధాల, అన్ని రంగాల, అన్ని కులాల, అన్ని మతాల అన్ని కలుపుకొని సమిష్టిగా ముందుకు పోయి అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో రావడం జరిగింది. ఎందుకంటే నేను నా చిన్నప్పటి నుంచి 80 నుంచి రాజకీయంలో తిరుగుతూ నా సేవలు చేస్తూ ఏ పదవి లేకున్నా ఊరుకు చేదోడు వాదోడుగా నా ఊరి సహకారంతో ముందుకు పోయిన ఇప్పటిదాకా ఇప్పుడు ఒకసారి సర్పంచ్ చేసి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తయారు చేయాలని, జిల్లాలో ఒక నెంబర్ 1 గ్రామంగా తయారు చేయాలని ఒక సంకల్పంతో ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ఏదున్నా అన్ని లాట్రిన్లు కానీ పారిశుద్ధ్యం కోసం శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. నీటి సౌకర్యాన్ని నీటి సుక్క లేకుండా ప్రతి ఇంటికి మా ఆడపడుచులకు అందరికీ నీరు ఇవ్వాలని ఒక సంకల్పంతో మిషన్ భగీరథ అందరికీ పైప్ లైన్ ఇప్పించడం జరిగింది. మా దగ్గర పింఛన్లు కానీ ఏవి కానీ ఎటువంటి లోటుపాటు రాకుండా ప్రతి వ్యక్తికి అర్హులైన అందరికీ కూడా పింఛన్లు ఇప్పించాలని శాయశక్తుల ప్రయత్నం చేస్తా. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ కూడా లేని వాళ్ళకి అందరికీ కూడా ఇప్పుడే ఇప్పించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతూ వాళ్ళందరికీ ఇప్పించడానికి కూడా ప్రయత్నం చేస్తా శాయశక్తుల. ఇంకా సమస్య ఉన్నాం కాబట్టి ఊరానికి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో, ఎందుకంటే అన్ని పార్టీలను కలుపుకొని మేము గ్రామ పంచాయతీ తీసుకోవాలని విరమణ చేయాలని కూడా సంకల్పంతో ఉండే కానీ పోటీ రావడంతో మేము ఎందుకంటే అందరినీ అన్ని పార్టీలను కలుపుకొని నిలవడం జరుగుతుంది.
బాలిడన్ నేను రెవెన్యూలో సుమారు 35 నుంచి 40 సంవత్సరాలు సర్వీస్ చేసిన, ఎక్కడ కూడా నాకు నెగటివ్ లేదు, ప్రజల్లో మంచిగా ఉంది. ఇప్పుడు 2 years నేను రిటైర్డ్ అయినా ప్రజలను సర్పంచి పదవికి ఒకటి వన్నె తేవడానికి నేను ఓన్లీ ప్రజలకు సేవ చేయడానికి నేను ఈ సర్పంచ్గా పోటీ చేస్తున్నా. ప్రజలందరూ నాకు అన్ని వర్గాలలో మంచి స్పందన ఉంది. నా గురించి మంచి ప్రజలకు మంచి వార్త ఉంది, మంచి పని చేస్తున్నాను కూడా వాళ్ళకు చాలా ఉన్నది. గ్రామాభివృద్ధి నా లక్ష్యమని నేను భావిస్తూ నేను నామినేషన్ వేసిన ఈరోజు ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో అత్యధిక మెజార్టీతో గెలిపిస్తానని కూడా నేను భావిస్తున్నాను. పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున అధిష్టానం ఆదేశం మేరకు నేను నామినేషన్ వేశాను.
నాగిరెడ్డిపేట మండల్, జలాల్పూర్ విలేజ్. ఇంతకుముందు మా మిస్సెస్ 5 సంవత్సరాలు చేసింది నాగమణి. గతంలో మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఈ డెవలప్మెంట్స్ కానీ, ఈ పింఛన్ల విషయాలు కానీ, ప్రతి విషయంలో ఎస్సీ కాలనీ కానీ, బీసీ కాలనీ కానీ, ప్రతి దాంట్లో కూడా మాకు మా ఎమ్మెల్యే ఎన్నుకుండి చాలా అండగా ఉండి, మా జడ్పీటీసీ ఉండి మాకు చాలా వర్కులు చేయించింది. అదే నమ్మకం మీద ఈసారి కూడా నాకు వచ్చింది ఛాయిస్. మా విలేజ్ పెద్దలందరూ కలిసి ఈసారి కూడా నువ్వే చేయాలి, మంచి పాలన చేసినాం కాబట్టి మీరే ఉండాలి ఈసారి. టీఆర్ఎస్ పార్టీ తరఫున నన్నే బలపరిచి నన్ను నిలబెట్టారు. ఖచ్చితంగా మా పెద్దలది కానీ మా గ్రామ ప్రజల నమ్మకాన్ని ఖచ్చితంగా వమ్ము చేయకుండా సదా అందరి సేవలు ఉండి అందరికి సర్వీస్ చేస్తానని అనుకొని నాకు ఓటేసి గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాను. అంటే మేము చాలా వరకు చేసినాము. ఎస్సీ కాలనీలో 20 లక్షలు సీసీ రోడ్లు వేసినాం, బీసీ కాలనీలో 3 లక్షలు, ఒక 2 కిలోమీటర్ల పైప్ లైన్, ఒక anganwadi building, SC community hall and గ్రామ పంచాయతీ శాంక్షన్ చేసినాం. ఇప్పుడు 35 లక్షల సీసీ రోడ్లు ఉన్నాయి ఒక జలాల్పూర్ విలేజ్కి. ఇంతకుముందు మాకు ఆమ్లెట్ విలేజ్ ఉండే కాబట్టి ఒక విలేజ్లో నీ జలాల్పూర్ విలేజ్లో ఇవి చేసిన వరకు మేము ఇంచుమించు దగ్గర దగ్గర 1 కోటి రూపాయల వరకు చేసినాం. నా ఆమ్లెట్ విలేజ్ కలిపి కోటి రూపాయల వరకు చేసినాం. ఓన్లీ సీసీ రోడ్లకు, డ్రైనేజ్ దీనికి సంబంధించింది కోటి రూపాయల వరకు జరిగింది ఇప్పటి వరకు.
ఇప్పుడు పెండింగ్ ఉన్న వర్క్లు ఏమి ఉన్నాయన్న?
పెండింగ్ ఉన్న వర్కులు ఇప్పుడు జీపీ బిల్డింగ్ ఉంది, వరకు శాంక్షన్ అయింది ఆల్రెడీ. జీపీ బిల్డింగ్ పెండింగ్ ఉంది, ఇప్పుడు కట్టాలి. ఇసుక ప్రాబ్లం వల్ల కట్టలేకపోయినాం. 35 లక్షల సీసీ రోడ్లు ప్రజెంట్ జలాల్పూర్లో ఉన్నాయి. ఒక మహిళా శిశు సంక్షేమ అదే డ్వాక్రా మహిళలకు ఒక బిల్డింగ్ శాంక్షన్ ఉంది, 3 లక్షలు దానికి ఉంది. ఒక BC committee hall present sanction ఉంది నాకు. ఇవి ఇంకో వర్క్ పెండింగ్ ఉంది. ఇప్పుడు మంచి మిషన్ భగీరథ మాత్రం ఒక ట్యాంక్ అయింది, ఇంకో ట్యాంక్ అవుతుంది, ఇంకో కొత్త ట్యాంక్ కడుతున్నారు, అది కూడా వర్కింగ్ ప్రోగ్రెస్ లో ఉంది. అది కూడా ఎలక్షన్ తర్వాత ఇమీడియట్లీ అందరికి మిగతా విలేజ్లో కూడా కంప్లీట్ అందరికి వాటర్ ఇస్తాం.
ఒక స్టార్ట్. ఫస్ట్ మీ పేరు చెప్పండి.
పెద్దాత్మకూరు గ్రామం నుంచి సర్పంచ్గా నేను పోటీ చేస్తున్నాను. నేను అన్ని విధాల ప్రజలను అందరినీ కూడా అన్ని విధాలలో మంచి అభివృద్ధి చేస్తామని చెప్పేసి గ్రామ పంచాయతీని ముందంజలో ఉండటానికి ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ నామినేషన్ వేస్తున్నాను. మీరందరూ కూడా అఖండ విజయంతో నన్ను గెలిపించాలని ఆ ప్రజలందరికీ ఆత్మకూరు చిన్న పెద్ద అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను.
మాసంపల్లి గ్రామం ఊళ్ళో ఏది ప్రాబ్లం ఉన్నా కానీ మురికి కాలువలు కానీ, మోర్లు కానీ, వీధి దీపాలు కానీ అన్ని డెవలప్ కోసం మేము ముందుకొచ్చి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలి అని నిర్ణయించుకుంటున్నాం.
ఇప్పుడు మా సురేందర్ అన్న వచ్చిండు ఎమ్మెల్యే. ఇప్పుడు మాది బీటీ రోడ్ కూడా శాంక్షన్ అయింది. కాకపోతే ఎలక్షన్ కోడ్ ఇట్లా ఆగిపోయింది. మరి ఇండ్లు కూడా 20 ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఎలక్షన్ కోడ్ బట్టి అయింది. అది సురేందర్ ఆశయంతో మేము ముందుకెళ్తాం, ఊరిని మంచిగా చేస్తాం. చాలా ఇక పదినా ఏం పట్టించుకోలేడు.
చేస్తామని కోరుకోండి.
కాకపోతే ఎన్నేళ్ళున్నా ఇదే రవీందర్ రెడ్డికి అత్తే పడుతుంది పని చేయకపోతే, మాకు కూడా పడుతుంది పని చేయకపోతే. మరి మేము ఇప్పుడు పని చేయాలని ఆశతోటి సర్పంచ్ చేయాలని వస్తున్నాము.